తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం 4 వీల్ కుర్చీలను అందజేసింది. ఈ సందర్భంగా క్లబ్ అందిస్తున్న సేవా కార్యక్రమాలను సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి అభినందించారు.
రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం చేస్తున్న సమాజ సేవ కార్యక్రమంలో భాగంగా తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు 4 వీల్ చైర్స్ని బహుకరించింది. ఈ సందర్భంగా క్లబ్ అందిస్తున్న సేవలను సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి అభినందించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రభుత్వ వైద్యశాలకు వచ్చే రోగులకు, వయోవృద్ధులకు, వివిధ కేసుల పేషెంట్లకు ఉపయోగపడే విధంగా వీల్ చైర్స్ని అందించడం జరిగిందని శ్రీనివాసరావు తెలియజేశారు. ఇంకా పలు సేవా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో రోటరీ డిస్ట్రిక్ట్ సభ్యులు ఈదర వెంకట పూర్ణచంద్, గుత్తా వెంకటరత్నం, రోటరీ సభ్యులు గుమ్మడి ప్రసాద్, నల్లూరి వెంకటేశ్వరరావు, షేక్ సుబాని, కొత్తపల్లి సుబ్బారావు, కొల్లి రాజేంద్ర ప్రసాద్, పాలడుగు శ్రీనివాసరావు, సోమవరపు సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ వారు 4 వీల్ చైర్స్ పేషెంట్స్ కొరకు బహూకరించడం జరిగింది. గతంలో కూడా 4 వీల్ చైర్స్ ఇచ్చారు. ఇవన్నీ మేము పేషెంట్ సర్వీస్లో వినియోగిస్తాము. ఇలానే భవిష్యత్తులో కూడా వారు పేషెంట్ మేము ఇచ్చే సర్వీసులో మాకు అండగా ఉంటారని భావిస్తున్నాను.
రోటరీ క్లబ్ సభ్యుల సహాయ సహకారాలతో ఈరోజు 4 వీల్ చైర్స్ ఇచ్చాము. నీడు ఇక్కడ అవసరం ఉందని తెలిసి ఇంతకుముందు 4 ఇచ్చాము, ఇంకా ఇప్పుడు ఇంకో 4 అవసరం అంటే ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఏమైనా కావాలన్నా ఇంకా వేరే ఈ మన గవర్నమెంట్ హాస్పిటల్కి నిరుపేదలు చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమన్నా ఎలాంటి అవసరం ఉందని సూపరింటెండెంట్ గారు మాకు తెలియజేస్తే త్వరలో కూడా మేము స్పందించి ఇంకా.
గవర్నమెంట్ హాస్పిటల్లో వీల్ చైర్స్ తక్కువగా ఉన్నాయని చెప్పేసి తెలిసి 4 వీల్ చైర్స్ ఇవాళ వారికి అందించడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా వారికి ఏదైనా అవసరాలు ఉంటే రోటరీ క్లబ్ తరపున సాధ్యాసాధ్యాలు చూసుకుని మా సాధ్యమైనంత ఇదిగా వారికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈరోజు ఇవాళ హాస్పిటల్కి వస్తే ఇక్కడ ఈ పేషెంట్లు జనాల్ని చూస్తుంటే ఒక కార్పొరేట్ రేంజ్లో ఈ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇట్లా మెయింటైన్ చేస్తున్నందుకు సూపరింటెండెంట్ గారిని వారిని అభినందించడం జరుగుతుంది. ఇందుమూలంగా ఈరోజు సదరన్ క్యాంప్ కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఈ హాస్పిటల్ ఈ మెయింటెనెన్స్ చేస్తున్న మన సూపరింటెండెంట్ గారు సౌభాగ్యవాణి గారికి ఈ ముందు మూలంగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.